వరంగల్ ఖమ్మం రోడ్లో వాల్మార్ట్ ఎదురుగా రెడ్ బకెట్ హాల్లో తెలంగాణలో మొట్టమొదటిసారిగా రెడ్ బకెట్ భోజన ప్రియులకు సౌకర్యవంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో డైనింగ్ ముఖ్య అతిథిగా బిగ్ బాస్ షో యావర్ తో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఈ డైనింగ్ హాల్ వినియోగదారుల కొరకు మేరకు ప్రారంభించడం జరిగిందని మా రెడ్ బకెట్ లో ఆరు వందల రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయని వినియోగదారుల సౌకర్యార్థం ఆగస్టు ఐదు వరకు ప్రతి బిల్లుపై ముప్పై శాతం డిస్కౌంట్ ఇస్తున్నామని ప్రొపరైటర్ శేఖర్ తెలిపారు Perdón.

నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే అది ఫస్ట్ టైం నేను మనం దిగి వచ్చాను ఆయన ఆ ప్రశ్న రావడానికి చాలా నచ్చింది నాకు రావాలి ఆ ప్రశ్నలు రావాలి అవుతాం అండ్ ఇంకా ఏంటంటే ఆల్రెడీ ఇదే చికెన్ బిర్యానీ ఉంది వన్ మార్ట్ ఏంటంటే స్టార్ట్ చేస్తన్నర్ వాట్ ఎవర్ ఎంజాయ్ ద ప్లేస్ ఫ్యామిలీ ప్లేస్టాండ్ చాలా ఘనంగా గొప్పగా వ్యావర్ గారితో మరియు పచ్చదేళ్ళతో రెడ్ బకెట్ బిర్యానీ డైనింగ్ మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న అన్ని బ్రాంచ్లలో ఎక్కడ అసలు డైనింగ్ లేదు వరంగల్లో మొదటి మొట్టమొదటిసారిగా వాల్మార్ట్కి ఎదురుగా మన వరంగల్ ప్రజల కోసం డైనింగ్ వాళ్ళకు వాళ్ళకు సౌకర్యార్థం ఏర్పాటు చేసినాం మంచి ఫుడ్ మంచి అంటే ఓన్లీ బిర్యా రెడ్ బకెట్ అంటే ఓన్లీ బిర్యానీ అనుకుంటారు కానీ ఈ డైనింగ్లో మాత్రం బిర్యానీతో పాటుగా రెస్టారెంట్లో ఏం ఉంటాయో ఐటమ్స్ దగ్గర దగ్గర మా మెనులో ఒక ఆరు వందల ఐటమ్స్ మేము కస్టమర్కి ప్రొవైడ్ చేసుకున్నాం అలాగే వారికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మరియు వారి యొక్క వారి యొక్క ప్రెజర్ని కానీ ఏదైనా కానీ ఒక్కసారి మాకు రెడ్ బకెట్లోకి వచ్చి ఆ డైనింగ్ చూస్తే అంత ప్రజెంట్గా ఆహ్లాదకరంగా ఆనందంగా ఆ రుచిని ఆహ్వానించేటట్టు మేము చేసినాము దానికి మీరందరూ మరొక మారు ఉపయోగించుకోవాలని మరియు మీ మా మిస్సెస్ ఓనరు విద్యావారితి గారు ఎంతో కృషి చేశారు నేను జస్ట్ స్లీపింగ్ ఉన్నా కానీ తను యాక్టివ్ ఉండి ఎవరికి గృహిణి ఇంట్లో ఎలా వండుకుంటుందో అదేవిధంగా తను కూడా గృహం గృహంలో ఉండే ఫుడ్డునే ఆమె ప్రొవైడ్ చేస్తుంది అంత న్యాచురల్గా ఎక్కడ ఎటు ఎటువంటి కెమెల్స్ కానీ కలర్స్ ఫుడ్ కలర్స్ కానీ ఇట్లాంటివి ఏమి వాడకుండా తను ఇంట్లో మనం ఫ్యామిలీ ఎట్లా తింటదో అలాగే ప్రిపేర్ చేస్తుంది ఆమె కూడా ధరించతాయి ఈ యొక్క ఫుడ్ని మీరందరూ ఆస్వాదించాలని మరియు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను ఈ రోజు నుంచి ఇరవై ఆగస్టు ఐదు వరకు ప్రతి ఒక్క బిల్లు మీద థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం ఆ ఆఫర్ అందరూ వినియోగించుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటాము ఆపోజిట్ ఖమ్మం రోడ్ ఈ రోజు విశేషం ఏంటంటే మేము రెడ్ బకెట్ బిర్యానీలో ఫస్ట్ టైం డైనింగ్ అనేది లాండ్ చేయడం జరిగింది మా ఫస్సెస్ దాచయితే ఈరోజు ఓపెనింగ్ చేయబడింది కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి రెప్పటికి బిర్యానీ చూసి మాకు ఏమైనా అయితే సలహాలు ఇస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము ప్రతి ఒక్కరు న్యాచురల్గా వితౌట్ టేస్టింగ్ సాల్ట్ వితౌట్ ఫుడ్ ఫుడ్ కలర్ కానీ మేము ఏది యూస్ చేయకుండా న్యాచురల్గా నార్మల్గా మేము మనం హోమ్లో ఎలా తింటామో అలా మనం స్పైసెస్ అనేది యూజ్ చేసి మనం ప్రజెంట్ ఇవ్వబడుతుంది ఇది కేవలం మేము సొంతంగా పెట్టింది కాదు ప్రజలు అంటే కస్టమర్స్ వాళ్ళు డిమాండ్ చేశారు డైనింగ్ ఉంటే బాగుంటుంది వాళ్ళు ఇచ్చిన ఒక చిన్న థాట్ తోటి డైనింగ్ ప్రోగ్రామ్ అనేది చేయబడింది కాబట్టి ప్రతి ఒక్కరు డైనింగ్ వచ్చి మీ టేస్ట్ చూసి ఫ్యామిలీతో వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి టేస్ట్ కూడా మాకు ఎట్లా మరి చెప్పి వెళ్ళాలనుకుంటున్నాను కోరుతున్నాను థ్యాంక్ యూ ఆఫర్ అనేది ప్రతి ఒక్క బిల్ పైన ఉంది ఆగస్ట్ థర్డ్ వరకు ప్రతి ఒక్కరు వచ్చి దాన్ని యూజ్ చేసుకోవాలనే